జయహో మాతా. ఆలోచనా తరంగాలు ఎనభై ఒకటవ తరంగం. అమ్మా, నీ హృదయం క్షీరసాగరం. మధించకుండానే బిడ్డలపై అమృతవర్షాన్ని కురిపిస్తావు. మంచివాళ్లు చెడ్డవాళ్లు అను భేదం చూపక అందరికీ పంచుతావు. ఎంతైనా తల్లివి కదా. ఆలోచన తరంగాలు ఎనభై రెండవ తరంగం. అమ్మా, మాకు కావాల్సింది స్వర్ణ కంకణాలు కావు, నీ చరణ కంకణాలు. మేము వినాలనుకునేది వేదమంత్రాల స్వరములు కావు, నీ వాక్కుల వీణాతంత్రులు. మాకు ఆహ్లాదకరమైనది వెన్నెల కాదు, నీ చక్కని మోము. ఆలోచనా తరంగాలు ఎనభై మూడవ తరంగం. అమ్మా, నీ వాత్సల్య ప్రవాహంలో నేనొక హంసనై విహరిస్తాను తల్లి. నీ హృదయ శాఖలో నేనొక చిగురుటాకులా చిగురిస్తాను. నీ పాద సన్నిధిలో నేనొక పువ్వులా వాలిపోతాను తల్లి. అమ్మా, మా ఆకలి తీర్చే యజ్ఞం నీది. మా యోగక్షేమాల కోసం పరితపించే తపస్సు నీది. ఎల్లప్పుడూ మమ్ములను రక్షించాలనే సంకల్పం నీది. అగమ్యమైన మా గమనంలో గమ్యానికి చేర్చే నేతవు నీవేనమ్మా. ఆలోచనా తరంగాలు ఎనభై ఐదవ తరంగం. అమ్మా, ఏ నవరత్న ఖచిత సింహాసనమైనా నీవు కూర్చుంటేనే దానికి విలువ. ఏ పవిత్ర నదీ జలమైనా నీ పాదాలను తాకినప్పుడే వాటికి పవిత్రత. ఏ ధూపదీప నైవేద్యమైనా నీకు సమర్పించినప్పుడే వాటికి రుచి. నీ సాంగత్యం పొందిననాడు గరిక కూడా దర్భగా మారును కదా తల్లి. ఆలోచన తరంగాలు ఎనభై ఆరవ తరంగం. అమ్మా, ఏడవ మైలు చేరగానే అందరిల్లు చేరినంత ఆనందం. అందరిల్లుకు రాగానే నీ ఒడికి చేరినంత పారవస్యం. ఇక గుడిలో నిన్ను చూడగానే ఏమి చెప్పగలను? అది ఒక అలౌకిక స్థితి. ఆ తాదాత్మ్యం చెప్పనలవి కాదమ్మా.
ఆలోచనా తరంగాలు ఎనభై ఏడవ తరంగం. అమ్మా, నిత్యము బిడ్డలను రక్షించే నీ పాలనకు సూర్యచంద్రులే సాక్షి. బిడ్డలపై చూపు అవ్యాజమైన నీ ప్రేమకు పంచభూతాలే సాక్షి. అనవరతం నీవు కొనసాగించే అన్నయాగానికి సకల ప్రాణుల సహపంక్తి భోజనాలే సాక్షి. అయినా నీ సంకల్పాలకు సాక్షి వేరొకరెవరు? అన్నిటికీ సాక్షివి నీవే కదా తల్లి. ఆలోచన తరంగాలు ఎనభై ఎనిమిదవ తరంగం. అమ్మా, ఏ దీపమైనా కొంత దూరం వరకే వెలుగు ఇస్తుంది. ఏ వర్షమైనా కొన్ని ఘడియలు మాత్రమే కురుస్తుంది. ఏ ఆనందమైనా కొన్ని క్షణాలే ఉంటుంది. కానీ నీ ప్రేమ దీపం ఎల్లప్పుడూ వెలుగులను వెదజల్లుతుంది. నీ దయామృత వర్షం నిత్యం కురుస్తూనే ఉంటుంది. నీ చెంత ఉంటే అవధి లేని ఆనందమే కదా తల్లి. ఆలోచన తరంగాలు ఎనభై తొమ్మిదవ తరంగం. అమ్మా, ధనుర్మాసం రాగానే నిన్ను విష్ణువు రూపంలో కొలుస్తాము. స్థితికారకుడైన విష్ణువునకు నీకు రూపభేదమే కాని తత్వభేదం లేదు కదా. ఆకలిపై యుద్ధం చేసే సుదర్శన చక్రం నీది. అందరిల్లూ నీ శేషపాన్పు. నీ సాన్నిధ్యమే వైకుంఠం. ఆలోచన తరంగాలు తొంభైవ తరంగం. అమ్మా నాదనామప్రియ, ఎన్నో సంవత్సరాలుగా నీ సన్నిధిలో సంకీర్తన చేసే అదృష్టాన్ని ఎందరికో అనుగ్రహించావు. వారు చేసుకున్న అదృష్టం ఏమిటో. నీ సంకీర్తన మాధుర్యం ఆస్వాదిస్తూ అలా శేషజీవితాన్ని గడుపుతున్న వారందరూ భాగ్యవంతులు కదా తల్లి. జయహో మాతా, జయహో మాతా. ఆలోచనా తరంగాలు తొంభై ఒకటవ తరంగం. అమ్మా, ఆకాశం వలె విశాలమైన నీ హృదయం జీవుల ఆక్రందనలతో నిండిపోయినా నీవు సాగర గాంభీర్యంతో దయాతరంగాలను మాపై ప్రసరిస్తూ ఉంటావు. నీ స్థితప్రజ్ఞత తెలుసుకొనుట ఎవరికి తరము? ఆలోచన తరంగాలు తొంభై రెండవ తరంగం. అమ్మా, నీ నామ సంకీర్తనే కొండంత బలం మాకు. నిత్యము నీ నామజపమే పూర్ణాయుర్దాయమునిచ్చు మాకు. నీ పాదసేవే జన్మ జన్మల పాపము తొలగించు మాకు. నీ ధ్యానం ఒక్క క్షణం మరిచినా ఆ ఒక్క క్షణం మా మనసు వికలమైపోతుంది తల్లి.
ఆలోచనా తరంగాలు తొంభై మూడవ తరంగం. అమ్మా, పూజ కోసం చెట్టు వద్దకు వెళ్ళి పూలను కోయగా ఆనందంగా చెట్టు పూలను ఇచ్చింది. ఆ చెట్టులో నువ్వే కనిపించావు. అర్ఘ్యపాద్యాదుల కోసం నదికి వెళ్ళి నీటిని తీసుకోగా ఆనందంతో నది ఉప్పొంగింది. ఆ నదిలో నీవే కనిపించావు. బిడ్డలపై ఉప్పొంగే వాత్సల్య గంగల నీవు కాని వస్తువు ఏది తల్లి?
ఆలోచన తరంగాలు తొంభై నాలుగవ తరంగం. అమ్మా, భక్తి అంటే నిన్ను పూజించటం కన్నా నీవు చెప్పినది ఆచరణలో చూపించడమే. నీకు సేవ చేయాలనే స్థితి నుంచి సకల ప్రాణులకు సేవ చేసే స్థితికి చేరుకున్నప్పుడే మోక్షం కలుగుతుంది కదా తల్లి. ఆలోచన తరంగాలు తొంభై ఐదవ తరంగం. అమ్మా, విధియే నీవు. ఏ ద్వీపంలో ఉన్నా, ఏ సముద్రం ఆవల ఉన్నా, ఏ దిశలో ఉన్నా నీ ఒడికి చేరే యోగ్యత ఉంటే నీ చెంతకు తెచ్చేసుకుంటావు. అయినా నీ ఒడిని విడిచి ఎవరున్నారు? ఆలోచన తరంగాలు తొంభై ఆరవ తరంగం. అమ్మా అవసరం. అమ్మా, నీ రాక మాకెప్పుడూ అవసరం. నీ సూక్తులు మాకు అవసరం. నీ అండదండలు మాకు అవసరం. నీ కోమల చరణాలు మాకు అవసరం. అవ్యాజమైన నీ అనురాగం మాకు అవసరం. నీ అవసరం లేకుండా నేను ఇది చేయగలను అనేది నాకేదీ కనిపించడం లేదమ్మా. ఆలోచన తరంగాలు తొంభై ఏడవ తరంగం. అమ్మా, అలతి అలతి పదాలతో సరళంగా చెప్పిన నీ సూక్తులకు శాస్త్రమనే కవచాన్ని తొడుగుతాం. గ్రాంధిక భాషనే ఆభరణాలు వేస్తాం. వేదమనే ఖడ్గాన్ని ఇస్తాం. అందరికీ అర్థమయ్యేలా నీవు చెప్తే వాటిని వ్యాఖ్యానించే క్రమంలో మహావాక్యాలలోకి వెళ్ళిపోతాం. నీది వాస్తవిక దర్శనం, మాది పాండిత్య ప్రదర్శనం. ఆలోచన తరంగాలు తొంభై ఎనిమిదవ తరంగం. అమ్మా, సమవర్తనం కాని సమదర్శనం నీది. వ్యష్టిభేదం చూపని సమదృష్టి నీది. సర్వసమ్మతమే నీ మతం, అభిమతం. అన్ని మతాలను ఆదరించిన తామరాకుపై నీటి బిందువులా స్వచ్ఛందంగా ఉంటావు. ఆలోచన తరంగాలు తొంభై తొమ్మిదవ తరంగం.
అమ్మా, అందరినీ కన్నావు, కన్న తల్లివి అయ్యావు. కొందరిని నీ చేతులతో పెంచావు, పెంచిన తల్లివయ్యావు. కొందరికి నీవే స్వయంగా మోక్షాన్నిచ్చావు, మోక్షప్రదాయిని అయ్యావు. అందరికీ సుగతే అని నీవన్నను ఆ సుగతి నీ సన్నిధిలో వచ్చే భాగ్యం మరి ఎందరికో తల్లి. ఆలోచన తరంగాలు నూరవ తరంగం. అమ్మా, నీ అవతారం పూర్ణము. బిడ్డలపై నీవు చూపు ప్రేమ పూర్ణము. నాన్నగారిపై నీ భక్తి పూర్ణము. హైమక్కపై నీ వాత్సల్యం పూర్ణము. విశ్వమంతా పూర్ణరూపమై వ్యాపించావు. నీ పూర్ణరూపంలోనే మేము కూడా ఉన్నాం కదా తల్లి. జయహో మాతా.